భారతదేశంలో సుపరిపాలన, పేదల సంక్షేమమే ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం లక్ష్యమని, కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నదని, వాటిని ప్రజలు రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు పేర్కొన్నారు. గూడూరు రెండో పట్టణ పరిధిలోని నరసింగరావుపేటలో ఉన్న బీజేపీ కార్యాలయంలో గూడూరు అర్బన్ మండల పార్టీ బీజేపీ అధ్యక్షులు కె దయాకర్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ వికసిత భారత్ సంకల్ప సభను నిర్వహించారు. అనంతరం మొక్కలను నాటారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు మాట్లాడుతూ, గడిచిన పదకొండు సంవత్సరాల్లో భారతదేశం ఎంతో అభివృద్ధి చెందిందని, ప్రపంచ దేశాలు మన వైపు చూస్తున్నాయని అన్నారు. అవినీతి లేని పాలన అందిస్తున్నారని, అర్హులైన ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందేలా నాయకులు చూడాలని, కేంద్ర ప్రభుత్వ పథకాలను వారికి వివరించాలని సూచించారు. ఈ సమావేశంలో ఈ సమావేశంలో బాలకృష్ణ నాయుడు, సురేందర్ రెడ్డి, సురేష్, శ్రీనివాసులు, బిందురెడ్డి, జీవి నాయుడు, సునీల్ కుమార్, బాలకృష్ణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సౌభ్రతత్వాన్ని పెంపొందిస్తాను. భారతదేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు ఘనమైన.
చూడలేదు, ఫోటో కోసం చూడలేదు, కానీ ఒకసారి చూసుకోవాలి. నీళ్ళు.
ఒక నిమిషం నీ బాక నువ్వు రా.
దానికి సురేష్.
సురేష్ గుమ్మడి గుమ్మడి చేత రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. అటు తోయండి. ఫోటో ఫోటో ఇదిగో నాయనా, నువ్వు నీళ్ళు పోయి ఏది పోయి
వాళ్ళకి ఎంత మాత్రం మేము లేదు, వాళ్ళు బీజేపీ పార్టీ ఏడ చెప్తున్నావు నువ్వు?
పోసావా? రా. కానీమ్మా, ఓకేనా? కడుక్కోండి, కడుక్కోండి, కడుక్కోండి. చూడు చూడు బాబు, చూడు దయాళం బాబు. సాయి చూడు సాయి, అంతే. నేను అటు రండి, సెంటర్ రండి, అందరూ రండి.
ప్రజలకు అందడం లేదు. ప్రజలకు అందాలంటే మనం మన శక్తి కేంద్రాల్లో, మన బూత్ కమిటీల్లో, బూతుల్లో మనం దగ్గరుండి ఆ అక్కడున్న లబ్ధిదారుని గుర్తించి వాడికి ప్రతి నరేంద్ర మోడీ అందించే ప్రతి కార్యక్రమం, ప్రతి సంక్షేమ పథకం వాళ్ళకి అందేటట్టు మన శక్తి కేంద్రం, మన బూత్ కమిటీలు గట్టిగా పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా అమ్మ పేరుతో ఒక మొక్క నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి పిలిపించారు. ఇప్పుడు పొల్యూషన్ పెరిగిపోతా ఉంది కాబట్టి ఆ పొల్యూషన్ తగ్గించాలంటే చెట్లు నాటాలనే ఉద్దేశంతో అమ్మ పేరుతో ఒక చెట్టు అనేది ఆల్రెడీ నాటడం జరిగింది. ఇప్పుడు ఈ మీ సమావేశం అనంతరం ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇళ్ళ వాళ్ళ బూతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ శక్తి కేంద్రాల్లో ప్రతి ఒక్కరు వాళ్ళ అమ్మ పేరుతో నాటి నరేంద్ర మోడీ గారికి తెలియపరచాల్సిందిగా అందరూ కోరుకుంటున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మనం ఉంటున్నాం. ఇప్పుడు పదకొండు సంవత్సరాలు ఎక్కడా కూడా మచ్చలేనటువంటి అవినీతి అవినీతి రహిత ప్రభుత్వాన్ని అందిస్తున్నట్టు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలను మనం ఎక్కడ ప్రజల్ని తీసుకెళ్ళడం లేదు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే బీజేపీ కార్యకర్త ప్రతి ఒక్కరూ మనం సమావేశాలు పెట్టుకోవడం, ఇళ్ళకపోవడం కాకుండా సంక్షేమ పథకాలను తీసుకెళ్లి ప్రజలకు తెలియపరచాలి. అదేవిధంగా M R O, M D O, collector, sub collector ఆఫీసుల దగ్గరికి వెళ్ళి ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళ తరపు నుంచి మనం పోరాటం చేయాలి. సొంతంగా మనం కూడా ఇక్కడ ఎదగాలని చెప్పి కోరుకుంటున్నా.
ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ స్థాపించి పరిపాలన ప్రధానమంత్రిగా నియమించి పదకొండు సంవత్సరాల సందర్భంగా ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప సభని గూడూరు పట్టణంలో ఇలా మా కార్యకర్తలు, నాయకులను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నరేంద్ర మోడీ గారి వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు విజన్గా ఇది రూపొందించబడింది. అలాగే దీనికోసం ప్రతి కార్యకర్త, నాయకులు కృషి చేసి పార్టీని మరింత బలోపేతం చేయాలని అందరూ అందరికీ తెలుపుతున్నాను.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.